చదవబడిన లేఖన భాగం సంఘక్రమం ప్రకారముగా ధ్యానం చేస్తున్నటువంటి కీర్తనల భాగములో 139వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాము.
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
చాలు. తరువాత 23వ వచనాన్ని కూడా చదువుకుందాం.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలిసికొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలిసికొనుము.
దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామములో అందరికి వందనాలు, అందరికి వందనాలు. మంచిది. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాము. ఈ యొక్క వాక్యానికి మనము ఏదైనా అంశం పెట్టాలి అనుకున్నట్లయితే, మనుష్యుడా జాగ్రత్త, మనుష్యుడా జాగ్రత్త, లేకపోతే దేవుని నమ్మిన మనుష్యుడా, దేవుని యందు విశ్వాసముంచిన విశ్వాసి, నీ జీవితము జాగ్రత్త అని ఈ అంశానికి మనం పేరు పెట్టవచ్చు. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ మొదటి వచనం నుండి చివరి వచనం వరకు 139వ కీర్తనలో మొదటి వచనం నుండి చివరి వచనం వరకు మనము దీనిని ఒక 4 భాగాలుగా విభజించవచ్చును. 4 భాగాలుగా. అంతకంటే ముందు గమనించండి, దేవుడు సర్వాంతర్యామి అని తెలియజేస్తున్నాడు భక్తుడు. దేవుడు ఎవరంట? సర్వాంతర్యామి, అంతటా ఉన్నవాడు. ఆయన అంతటా ఉన్నవాడు. ప్రేమైన వారలారా, ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసినవాడు. ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ తెలిసినవాడు. ఈ కీర్తన ద్వారా దేవుడు మనకు తెలియచేస్తున్నది ఏమిటంటే, ఆయన అంతటా వ్యాపించి ఉన్నవాడు, అంతటా ఉన్నవాడు, అన్నీ తెలిసినవాడు కదా. అన్నీ తెలుసు ఆయనకు, ఆయనకన్నీ కూడా తెలుసు. ప్రియమైన వారలారా, ఆయన దేవుడు అంటే చూడకుండా ఉండేవాడు కాదు. దేవుడు అంటే ఏమీ చేయకుండా ఉండేవాడు కాదు. దేవుడు అంటే పట్టించుకోకుండా ఉండేవాడు కాదు.
ఆయన పట్టించుకోకుండా ఉండేవాడు కాదు. ఆయన ప్రేమాస్వరూపి అని వాక్యం చెబుతుంది. ఆయన ఎవరు? ప్రేమాస్వరూపి. ప్రేమాస్వరూపి, ప్రేమయై ఉన్నవాడు, ప్రేమయైన దేవుడు. అయితే ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిశీలిస్తున్న దేవుడు, ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిగణలోనికి తీసుకొని వచ్చే దేవుడు. దీన్ని వదిలిపెడతలే అనుకునేదానికి లేదు. ఆయన అలా ఉండేవాడు కాదు. ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిశీలించే దేవుడు, పరీక్షించే దేవుడు, ఆయన పరిగణలోనికి తీసుకొని వచ్చే దేవుడు. ప్రభునందు ప్రియమైన వారు, ఇది ఈ కీర్తన ద్వారా భక్తుడు మనకు తెలియచేస్తున్నాడు. ఆయన ఎరిగి, భక్తుడు ఎరిగి ఈ కీర్తన వ్రాస్తున్నాడు. ఇక్కడ మొదటి వచనం నుండి 6వ వచనం వరకు మనకేమి తెలియచేస్తుంది అంటే, మన గురించి ఆయనకు అన్నీ తెలుసు అనే తెలియజేస్తుంది. మన గురించి ఆయనకు అన్నీ తెలుసు. మన గురించి ఆయనకు అన్నీ తెలుసు అని తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియమైన వారలారా, నీ గురించి తెలుసు, నా గురించి తెలుసు. ఇక్కడ ఉన్న వారి గురించే కాదు, ఇక్కడ లేని వారి గురించి కూడా, అంటే మనుషులందరి గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. మనుషులందరి గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. అందుకనే ఎవరు కూడా మనిషిని గూర్చి దేవునికి సాక్ష్యం ఇయ్యనక్కరలేదు అని అంటాడు. యోహాను సువార్త 2వ అధ్యాయము 24, 25 వచనాలు చూస్తే, యోహాను సువార్త 2వ అధ్యాయము 24, 25 వచనాలు.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమియ్యనక్కరలేదు.
దేవుని నామను స్తుతి కలుగును గాక. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు అంటాడు. అందరినీ ఎరిగినవాడు. ఆయన మనుష్యుని ఆంతర్యముని ఎరిగినవాడు. ఆయన మనుష్యుని ఆంతర్యముని ఎరిగినవాడు. మనుషులలో ఒక సామెత ఉంది. ఏమిటా సామెత అంటే, మనిషిలోని మర్మము మానులోని సేవ బయట పడినంత వరకు తెలియదంట. ఎంతవరకు తెలియదు? బయట పడినంత వరకు మనిషిలోని మర్మం తెలియదు. కొట్టినంత వరకు మానును చెట్టు నరికినంత వరకు దాంట్లో ఎంత సేవ ఉండేది తెలియదు. అయితే దేవునికి మనుష్యుని ఆంతర్యమును ఆయన ఎరిగినవాడు. మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు. ప్రభునందు ప్రేమైన వార్ల, మన గురించి అంతా అంతా తెలిసిన వాడు ఆయన. అందుకనే లోపల అనుకునేది యేసు ప్రభు బయటికి చెప్పేశాడు. సీమోను, నీతో ఒక మాట చెప్పాలి అన్నాడు. ఏంటి ప్రభువా చెప్పు అని అంటే, నీకేమి తోచుచున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు రుణస్థులున్నారు. ఒకడు 500 దేనారములు, ఒకడు 50 దేనారములు బాకీ ఉన్నారు. వారు తీర్చలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇద్దరినీ క్షమించాడు. వీరిలో ఎక్కువ ఎవరు ప్రేమిస్తారు అన్నప్పుడు, ఎవరినైతే ఆయన ఎక్కువగా క్షమించాడో వారే ప్రేమించారు అని అంటాడు. కాబట్టి ఈమె విస్తారముగా నన్ను ప్రేమించింది కనుక ఈమె విస్తార పాపములు నేను క్షమించాను. ఈమె నువ్వు లోపలేమనుకుంటున్నావు? ఇది పాపి కదా అని నువ్వు అనుకుంటున్నావు, ఇది పాపాత్మురాలు కదా అని నువ్వు లోపల అనుకుంటున్నావు, అది నాకు తెలుసు. పరిసయ్యుడు నిలబడి, దేవా, వారమునకు నేను 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా రాబడి అంతటిలో 10వ వంతు ఇస్తున్నాను, నేను దొంగల వలె లేను, ఇతర మనుషుల వలె లేను, ఈ సుంకరి వలె కూడా నేను ఉండనందుకు నీకు స్తోత్రములు అంటున్నాడు. చూడండి, అతని కంటే ఇతడు నీతిమంతుడై తీర్చబడి వెళ్ళాను అని అంటాడు. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి వెళ్ళాను. ప్రేమైన వారలారా, దీని అర్థం ఏమిటంటే, సుంకరి గురించి యేసు ప్రభుకు తెలుసు, పరిసయ్యుని గురించి యేసు ప్రభుకు తెలుసు. పరిసయ్యుడు అంటున్నాడు, నేను వారమునకు 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను. ఆయనకు తెలుసు నువ్వు ఉపవాసం ఉండేది. నేను నా రాబడిలో 10వ భాగం ఇస్తున్నాను, ఆయనకు తెలుసు నువ్వు ఇచ్చేది, నువ్వు చెప్పడం ఎందుకు ఇంకా అంటే, దేవునికి మన గురించి అంతా తెలుసు, అంతా తెలుసు. ఇంకా యోబు గ్రంథము 12వ అధ్యాయము 16వ వచనం చూడండి. యోబు గ్రంథము 12వ అధ్యాయం 16వ వచనం.
బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు. మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశముననున్నారు.
దేవుని నామను స్తుతి కలుగును గాక. మోసపడువారు మోసపుచ్చువారు ఎవరు వశమునున్నారంట?
ఆయనకు తెలుసు. మోసం చేసే వాళ్ళు ఆయనకు తెలుసు, మోసపోయేవారు కూడా ఆయనకు అన్ని తెలుసు. అందుకనే ఈ యొక్క కీర్తన 139వ కీర్తన మొదటి నుండి 6 వచనాల వరకు మనకేం తెలియజేస్తుందంటే, మన గురించి ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. రెండవదిగా 7 నుండి 12 వరకు ఏం తెలియజేస్తుంది అంటే, ఆయనకు మనం మరుగై ఉండలేము. ఆయనకు మనము మరుగై ఉండలేము, దాక్కొని ఉండలేము, దాక్కొని ఉండలేము. అది చక్కటి కీర్తనలు ఉన్నాయి కదా, చక్కటి పాటలు. నీవు లేని చోటేది యేసయ్యా, నే దాగి క్షణముండాలేనయ్యా, నీవు చూడని స్థలమేది యేసయ్యా, కనుమరుగై నేనుండాలేనయ్యా కదా. ఆయనకు దాక్కొని ఆయనకు మనం మరుగై ఏ మనుష్యుడు కూడా మనం మరుగై ఉండలేడు. ఏ మనుష్యుడు కూడా మరుగై ఉండలేడు. యోనా ఎక్కడ పోయినాడంట? యోనా ఓడ అడుగు భాగమునకెళ్ళి పండుకొని నిద్రపోతున్నాడంట. ఎక్కడికి వెళ్ళి? ఓడ అడుగు భాగమునకెళ్ళి పండుకొని నిద్రపోతున్నాడు. ఇట్లయితే కాదు కానీ నన్నెత్తి సముద్రంలో పడేయండి అన్నాడు. అంటే నేను చచ్చిపోతా. యోనా ఉద్దేశం ఏంటంటే, నీనివే ప్రజలు బ్రతికేదానికంటే నేను సావడం మేలు. యోనా ఉద్దేశం ఏంది? నీనివే ప్రజలు చాలా దుర్మార్గులు, చాలా అన్యాయస్తులు, వాళ్ళు చాలా కఠినాత్ములు. అటువంటి వాళ్ళకెళ్ళి ఏంది నేను సువార్త చెప్పడము? అటువంటి వాళ్ళకెళ్ళి నేనేంది దేవుని ప్రేమను ప్రకటించడం ఏంటి? ఇక 40 రోజుల్లో ఈ పట్టణం పాడైపోతుందని నాశనం చెప్పడం ఏంది? నాశనమే కానీలే, ఇప్పుడు ఏం చేయాలి అంటే నన్నెత్తి సముద్రంలో వేయండి. యోనాకు తెలియదు దేవుడు చేప నియమించినాడని కదా, తెలియదు. చేప నియమించినాడు, గొప్ప మత్స్యము మింగింది, అడుగు భాగమునకెళ్ళి పడుకునింది. చూస్తే ఊపిరాడుతోంది, బతికే ఉన్నాడు కదా. అక్కడి నుండి మొరపెట్టాడు. దేవుని నామన స్తుతి కలుగును గాక. ఎక్కడి నుంచి మొరపెట్టాడు? చేప గర్భములో నుండి, సముద్రపు అగాధములో నుండి. అంటే సముద్రపు అగాధములో ఉన్నా కూడా దేవునికి మనము మరుగై ఉండలేము. అదే అక్కడ రాయబడింది అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా నీకు నేను మరుగై ఉండలేను. వాళ్ళే కాదు, ఎవ్వరు కూడా రహస్య స్థలములో దాగగలిగిన వారు ఎవరు కూడా లేరు.
ప్రభునందు ప్రియమైన వారలారా, యోసేపు ఎందుకంత భయపడిపోయినాడు? దేవుడు చూస్తున్నాడు. పోతీఫరు భార్య ఏమన్నది? ఎవ్వరు లేరు ఇంట్లో అన్నది. యోసేపు ఏమన్నాడు? నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యమును చేసి దేవునికి విరోధముగా పాపం కట్టుకున్నాను. ఎవరు చూస్తున్నారు? ఆయనకు మరుగై ఉండలేము, ఉండలేము. ఇది 7 నుండి 12 వరకు మనకు తెలియజేసేటటువంటి అంశం. 13 నుండి 16 వరకు మనకేం తెలియజేస్తుందంటే ఆయన మన యొక్క సృష్టికర్త అని తెలియజేస్తుంది. 13 నుండి 16 వరకు ఆయన మన సృష్టికర్త. ప్రభునందు ప్రియమైన వారలారా, ఎలాగు నిర్మించాడో మనలను అక్కడ వ్రాయబడి ఉంది. రహస్య స్థలములో నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని అంటాడు. ఇంకా నేను ఎట్లా నిర్మించబడ్డానో అది తలుచుకుంటే నాకు భయము పుట్టుచున్నది, ఆశ్చర్యము పుట్టుచున్నది. నాకు భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. ప్రభునందు ప్రియమైన వారలారా, నేను ఎటువంటి స్థితిలో ఉన్నానంటే భూమి యొక్క అగాధ స్థలములో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలన్నీ నీకు మరుగై ఉండలేదంటాడు. ఆయన మన యొక్క సృష్టికర్త, మన యొక్క నిర్మాణకుడు. ఆయన మన యొక్క నిర్మాణకుడు. ఆయన ఎవరిని ఎట్లా చేయాలనో ఆయనకు తెలుసు. ఎవరిని ఎట్లా చేయాలనో అట్లా తెలుసు. ప్రభునందు ప్రియమైన వారలారా, మన సృష్టికర్త ఆయన. గమనించండి, మన ఎముకలన్నీ కూడా ఆయనకు తెలుసు అంట. ఏంటి? అవును కదా, అక్కడ రాయబడింది ఏమని? ఎముకలన్నీయు, 15వ వచనం చివరి లైన్లో, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. ఈ లోకంలో మనుషులు పెద్ద పెద్ద డాక్టర్లు అయినా ఎట్లా చూడాలా? ఎక్స్రే తీయాలా, స్కానింగ్ తీయాలా కదా. ఆయన ఎక్స్రే తీయవలసిన అవసరం లేదు, స్కానింగ్ తీయవలసిన అవసరం లేదు. ఆయనకు తెలుసు ఎక్కడెక్కడ ఏముండేది ఆయనకు తెలుసు. ఆయన మనల్ని సృష్టించిన సృష్టికర్త అని ఈ భాగం మనకు తెలియచేస్తుంది. 17, 18 ఏం తెలియజేస్తుందంటే ఆయన తలంపులు తన ప్రజలకు ఆనందాన్ని కలుగజేస్తాయని తెలియజేస్తుంది. ఆయన తలంపులు తన ప్రజలకు ఏం కలుగజేస్తాయంట? ఆనందం. గమనించండి, దేవుని యొక్క తలంపులన్నీ కూడా తన పిల్లల కొరకే. హల్లెలూయా.
దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు అన్ని కూడా ఎవరి కొరకు? తన పిల్లల కొరకే, తన ప్రజల కొరకే. ఇక్కడున్న మనల్ని గురించి మనం ఆలోచన చేస్తే మనల్ని ఎట్లా వీరిని అభివృద్ధి చేయాలి, వీరిని ఆశీర్వదించాలి, వీరి పట్ల నా చిత్తాన్ని నెరవేర్చాలి. అందుకనే వాక్యం చెబుతుంది, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నవో మీ తలంపుల కంటే నా తలంపులు అంతా ఉన్నతముగా ఉన్నవి, ఉన్నతముగా ఉన్నవి. ప్రభునందు ప్రియమైన వారలారా, ఆయన తలంపులు మనకు ఏం కలుగజేస్తాయంటే ఆనందాన్ని కలుగజేస్తాయి. నా పట్ల ఇంత తలంపులు కలిగి ఉన్నావా ప్రభువా? ఒక మంచి తండ్రి, ఒక మంచి తల్లి యొక్క తలంపులు, ఆలోచనలు అన్నీ ఎట్లుంటాయంటే తన పిల్లల పట్ల ఉంటాయి. తన పిల్లలను ఎలా ఎలా ఎలా, ఇదే, ఇంకా వేరేదేమీ ఉండదు. ఇంకా తన త్యాగం చేసిన తన పిల్లల కొరకే, తన కష్టపడిన తన పిల్లల కొరకే, అంతా కూడా, అంతా కూడా. అందుకనే ప్రభు అంటాడు, మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి అంతకంటే నిశ్చయముగా కదా, నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును కదా అంటాడు. ఆయన తలంపులు గమనించండి, తన ప్రజలకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలుగజేస్తాయి. 19వ వచనం ఏం తెలియజేస్తుంది అంటే, దుర్మార్గానికి వ్యతిరేకంగాను న్యాయమునకు సత్యమునకు అనుకూలంగాను ఆయన ఉన్నాడని తెలియజేస్తుంది. మనమేమనుకుంటాం? వీడు దుర్మార్గుడు, వీడు ఎప్పుడు పోతాడో, వీడికి ఎప్పుడు దేవుడు తీర్పు తీరుస్తాడో ఉంది. ఆయనకు తెలుసు. మోసం చేసే వాళ్ళు ఆయన వశంలో ఉన్నారు, మోసపోయే వాళ్ళు ఆయన వశంలో ఉన్నారు అని 19 వచనం తెలియచేస్తుంది. ఆ తర్వాత 20 నుండి 24 వరకు ఏం తెలియజేస్తుందంటే, ప్రభునందు ప్రియమైన వారలారా గమనించండి, దావీదు దేవునికి అనుకూలముగా జీవించడం తెలుస్తుంది. ప్రభువా, నువ్వు ఎట్లా ఉంటావో నేను అట్లా ఉంటాను ప్రభువా, నీవు నేను వేరు కాదు ప్రభువా, నిన్ను ద్వేషించిన వారిని నేను కూడా ద్వేషిస్తాను అనే తెలియజేస్తుంది. ప్రభునందు ప్రియమైన వారలారా, చివరిగా తెలియజేసేది ఏమిటి ఈ భాగములో అంటే ప్రభునందు ప్రియమైన వారలారా, మొదటి వచనాన్ని మనం చదువుకున్నాము కదా, చదవండి ఆ భాగమును. మొదటి వచనమును, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
23వ వచనం, దేవా
నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
దేవుని నామమున స్తుతి కలుగును గాక. తెలుసుకొని ఉన్నావు, తెలుసుకొనుము, పరీక్షించుము అంటాడు. ఎందుకో తెలుసునా? జాగ్రత్త అని చెప్పాను కదా, ఓ మనుష్యుడా జాగ్రత్త, దేవుని నమ్మినవాడా, దేవుని యందు విశ్వాసం ఉంచినవాడా జాగ్రత్త. ఆయనకు నీ గురించి తెలుసు, ఆయన నా గురించి తెలుసు. నీవు నేను ఆయనకు మరుగై ఉండలేము, ఎక్కడ కూడా మరుగై ఉండలేము. జాగ్రత్త. నిన్ను నిర్మించిన వాడు ఆయన, నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు ఆయన, నీ గురించి గొప్ప ఉద్దేశమును కలిగి ఉన్నాడు ఆయన. నీవు అలాగూ పడిపోవుట, నశించుట, నాశనమైపోవుట, దరిద్రతలో ఉండుట దేవునికి ఇష్టం లేదు. ఒక గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా జీవించినట్లయితే నువ్వు నిత్యరాజ్యానికి వెళ్తావు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్తావు? నిత్యరాజ్యం. అందుకని చివరిలో అంటున్నాడు ఏమని? నిత్య మార్గమును నన్ను నడిపించుము. నిత్య మార్గమును మనం నడవాలి అని అంటే ఆయన ఎలాంటి వాడో మనం ఎరిగిన వారమై ఉండాలి. ఆయన ఎటువంటి వాడో మనము ఎరిగిన వారమై ఉండాలి. ఆయనే మన గురించి అంతా తెలిసినటువంటి వాడు. ఆయనకు సమస్తమును తెలుసు. ఆయనకు మరుగై మనం ఉండలేము. ఆయన మన నిర్మాణకుడు. మన గురించి ఆయన తలంపులు ఎంతో గొప్పగా ఉన్నవి, ఉన్నతముగా ఉన్నవి. గమనించండి, అన్యాయస్తుల్లాగా దుర్మార్గుల్లాగా మనము ఉండకూడదు. ఆ తరువాత ఆయన మనస్సును ఎరిగి ఆయన చిత్తానుసారంగా మనం జీవించినట్లయితే మనం ఎక్కడ ప్రవేశిస్తామంట? ఓ నిత్యరాజ్యంలోనికి ప్రవేశిస్తాం. క్రైస్తవ జీవితము ప్రారంభ పునాది ఏమిటంటే నిత్యరాజ్యమే. హల్లెలూయా. క్రైస్తవ జీవితం ప్రారంభ పునాది ఏమిటి? నిత్యరాజ్యమే. నిత్యరాజ్యం లేకపోతే, పరలోక రాజ్యం చేరకపోతే ఈ లోకంలో ఏమున్నా అది వ్యర్థమే, వ్యర్థమే. నువ్వు దేవుణ్ణి నమ్మినా ఒకటే, నమ్మకపోయినా ఒకటే కదా. కాబట్టి ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడిన మాటలు మన హృదయమందు ఉంచుకొని, ప్రభువా నా గురించి నీకు బాగా తెలుసు, నేను నీకు మరుగై ఉండలేను, నా సృష్టికర్త, నా నిర్మాణకుడు నీవు, నా పట్ల నీ తలంపులు ఎంత గొప్పవిగా ఉన్నవి ప్రభువా. ఇదిగో దుర్మార్గులు ఉన్నారు లోకంలో, వాళ్లకు నువ్వు తీర్పు తీరుస్తావు తప్పకుండా, అయితే నేను నీకు అనుకూలముగా జీవిస్తాను, అలా నన్ను నడిపించు అని దేవునికి మనము లోబడి విధేయతగా జీవించాలి. అటు కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. దేవుడు తన వాక్యమును మన వినికిల్లో దీవించును గాక.